ఆదివాసీల ఆరాధ్య దైవం కేస్లాపూర్ నాగోబా సంబురం మొదలైంది. అర్ధరాత్రి అమావాస్య నాడు పవిత్ర గంగాజలంతో మెస్రం వంశీయులు నాగోబాకు అభిషేకం చేసి మహాపూజ చేశారు. మహాపూజ అనంతరం నాగోబా జాతర ప్రారంభమైంది. ఇంతకీ మెస్రం వంశీయులు ఇక్కడ నాగోబా మహాపూజ ఏ విధంగా చేస్తారు, జాతర గురించి మరిన్ని వివరాలు ABP Desam స్పెషల్ స్టోరీలో చూద్దాం. అడవిపుత్రుడు మెస్రం వంశీయుల ఆరాధ్యుడు కేస్లాపూర్ నాగోబా మహాపూజ నిర్వహించారు మెస్రం వంశీయులు. మనతో పాటు మెస్రం వంశ పటేళ్ళు, ఆలయ పీఠాధిపతి మెస్రం వెంకట్రావు గారు ఉన్నారు. ఈ యొక్క నాగోబా మహాపూజను ఏ విధంగా నిర్వహించారు, ఈ యొక్క మహాపూజ యొక్క ప్రత్యేకత ఏంటి?
ఈరోజు మహాపూజ యొక్క కార్యక్రమం జరిగింది. ఏటాది ఏటాదికి సంవత్సరానికి ఒకసారి మహాపూజ అనేది వస్తుంది. ఈ ఈ సంవత్సరం యొక్క రెండు వేల ఇరవై ఐదు నాడు మొదలైతే అమావాస్యం నేలవంక కనిపించిన తర్వాతనే అక్కడ నుంచి రెండు వేల ఇరవై ఆరు రథయాత్ర ప్రారంభమయ్యి పద్నాలుగో తారీఖు నాడు మా గంగా అభిషేకం నీళ్ళు మా విలేజ్ కెస్లాపూర్కి వచ్చేసింది. ఆ రోజు మళ్ళా పిండ పిండదానము మా పెద్దల పేరు పేరట పిండదానం చేశాము. పిండదానం చేసిన తర్వాతనే ఈరోజు మహాపూజ అనే కార్యక్రమం జరిపించాము. అంటే ఇప్పుడు మహాపూజ అనే కార్యక్రమం అంటే ఇది ఇప్పటిది కాదు, తరతరాల నుంచి వచ్చినటువంటి ఆచార ప్రకారమే మేము ఇది పప్పు కావచ్చు, పండు పళ్ళరం అన్నిటికీ ఆ దేవుడు చెప్పిందే, దాన్ని బట్టే మేము ఈ ఆచారం నడిపిస్తున్నాము. ఎప్పుడో ఆ దేవుడు ఇక్కడి నుంచి అభిషేకం నీళ్ళు ఎక్కడి నుంచి తీసుకురావాలన్నదో అది చెప్పిన చో ప్లేస్ చోట నుంచే ఎక్కడి నుంచే అభిషేకం నీళ్ళు తీసుకొచ్చి ఈరోజు మా అభిషేకము ఆ దేవునికి అభిషేకం చేసి మహాపూజ పదకొండు ముప్పైకి జరిపించాము. అయితే ఇప్పుడు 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 నడుస్తున్న కార్యక్రమం ఏమిటంటే బేటీ కోరిక అంటాం మేము. బేటీ కోరిక అంటే మా మా దగ్గర పెళ్ళి, కొత్త పెళ్ళి అయిన వాళ్ళకు వాళ్ళకు మాకు లోపల దేవుని దగ్గర రావడానికి వీలుండదు. కాబట్టి మేము దేవునికి పరిచయము అన్నది ఆ పూజ కార్యక్రమం నడుస్తుంది. ఆ పూ పరిచయం చేసిన తర్వాతనే బేటీ కోరికనే దానికి ఇప్పుడు చూస్తున్నారు మీరు. అది మొత్తం దుప్పటి టవల్ కా మొత్తాన్ని కప్పుకొని ఆ కార్యక్రమం జరిపిస్తారు. అప్పుడే ఆయనకు ఇక పరంపరిగా ఎప్పటికైనా ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా పూజ చేయొచ్చు అని ఈ ఈ యొక్క ఆచారం పెద్దల నుంచే తరతరాల నుంచి వచ్చినటువంటి ఆచారం ఇది.
Nagoba Mahapooja అర్ధరాత్రి అంగరంగ వైభవంగా కొనసాగింది. మెస్రం వంశీయులు పవిత్ర గంగాజలంతో నాగోబాకు అభిషేకం చేసి మహాపూజ చేశారు. ఈ యొక్క మహాపూజ విశిష్టత గురించి మనతో పాటు మాట్లాడేందుకు మెస్రం మనోహర్ గారు ఉన్నారు. సార్, మహాపూజ యొక్క విశిష్టత ఏంది? ఇక్కడ మహాపూజను ఏ విధంగా నిర్వహించారు?
కెసలాపూర్లో ఉన్నటువంటి నాగోబా మహాపూజనని అంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గోండ్వానా ప్రాంతంలో ఉన్నటువంటి గోండు సంస్కృతికి చెందినటువంటి ప్రజలందరికీ ఇది సాంస్కృతిక కేంద్రంగా విరజిల్లుతున్నది. మా మెస్రాం వంశస్థులు దీన్ని పుష్యమాసం ఆరంభం నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. గోదావరి నదికి కాలినడకన వెళ్ళి నీటిని తీసుకురావడం, దాని తర్వాత నీటితోటి ఆలయాన్ని విగ్రహాన్ని శుద్ధి చేసిన తర్వాత మహాపూజ కార్యక్రమం చేయడం అనేటటువంటిది జరుగుతుంది. మోస్ట్లీ మా పండుగలు పౌర్ణమి మరియు అమావాస్య రోజే ఉంటాయి కనుక మా పెద్ద దేవుని ఏదైతే ఉంటుందో పండుగ అది అమావాస్య రోజునే చేయడం అనేటటువంటి సాంప్రదాయబద్ధంగా వస్తున్నటువంటిది.
కేస్లాపూర్ నాగోబా మహాపూజ అనంతరం మెస్రం వంశీయులు కొత్త కోడళ్లకు భేటింగ్ కార్యక్రమం నిర్వహిస్తారు. గోవాడ నుంచి ఈ విధంగా డోలు వాయిద్యాలతో తరలి వచ్చి వారంతా కూడా ఆలయంలోకి ప్రవేశిస్తారు. అయితే ఆలయంలో ప్రవేశించాక మరి సతీ దేవుళ్ళ వద్ద వారికి ఆ మిశ్రమంశ ఆడపడుచులు ఈ యొక్క భేటింగ్ కార్యక్రమం కోసం ఆ విధంగా మరి ముందుకు వచ్చిన తర్వాతనే మరి సతీ దేవుళ్ళ వద్ద ఈ యొక్క భేటింగ్ అనే కార్యక్రమం నిర్వహిస్తారు. అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఆ మిశ్రమంశ ఆ పెద్దలంతా కూడా ఈ విధంగా వారిని తీసుకురావడం జరుగుతుంది. గోవాడ నుంచి వారంతా కూడా ఇలా హారతులు చేతుల పట్టుకొని ఆ ఆలయంలోకి ప్రవేశించడం జరుగుతుంది. ఒకసారి మనం చూసుకోవచ్చు, ఆ వారంతా కూడా తెల్లటి వస్త్రాలు ధరించి మరి అటు పురుషులైతేనేమి అటు మహిళలైతేనేమి వారంతా కూడా మరి ఆ శ్వేతవర్ణంలో ఈ యొక్క నాగోబా ఆలయానికి రావడం జరుగుతుంది. అయితే మనం చూసుకోవచ్చు, ఆ కాగడాలతో మరి ఆ ఒక ప్రదర్శన నిర్వహిస్తూ ఆలయంలోనికి ప్రవేశించడం జరుగుతుంది. ఇక్కడ మనం గమనించవచ్చు, ఆ ప్రత్యేకంగా ఇక్కడ మరి ఇక్కడ పూజలు నిర్వహించాకే ఈ పూజ అనంతరమే మరి వారు లోనికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ప్రతి ఏటా కూడా మరి యొక్క కొత్త కోడళ్లకు పరిచయం అనే కార్యక్రమాన్ని భేటింగ్ను నిర్వహించడం మిశ్రమంశులకు ఆనవాయితీగా వస్తుంది. కేస్లాపూర్ నాగోబా ఆలయంలో మహాపూజ అనంతరం మిశ్రమంశ కొత్త కోడళ్లకు పరిచయ వేదిక అనేది ఏర్పాటు చేస్తారు. అయితే ఆ పరిచయ వేదికను భేటింగ్ అని అంటారు. అయితే కొత్త కోడళ్లకు నిర్వహించే భేటింగ్కు సంబంధించి మరిన్ని వివరాలు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మహిళలను అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ యొక్క భేటింగ్ కార్యక్రమాన్ని ఎట్లా నిర్వహిస్తారు?
అయితే కొత్తగా పెళ్ళి అవుతారు కదా, వాళ్ళకి కొత్త తెల్ల బట్ట, తెల్ల తెల్ల చీర, తెల్ల బట్ట కట్ కొత్త కట్టి వాళ్ళని కప్పుకొని కుడుకలు ఊచిటీలు అన్నీ వేసుకొని తీసుకు వాళ్ళకి కప్పుకొని తీసుకొచ్చి ఇక్కడ పూజ చేపిస్తారు. అప్పుడు వరకు దేవుడికి చూసుడు లేదు, సతీదేవుడు ముందు చేస్తారు.
తర్వాత వచ్చే సంవత్సరం చూపించుడు ఉంటుంది. ఇప్పుడు చూసుడు లేదు, మొత్తం కప్పుకొని తీసుకొచ్చి చూపిస్తారు. ఇట్లా దేవుని దగ్గర ఇట్లా తెల్ల తెల్ల బట్టలు వేసుకొని పూజ చేస్తారు. అప్పటి వరకు చూసుడు లేదు. ఇక మొత్తం ఇక అది కుసుమైన తాకిన వెంటనే గంగాదళం పోయి తీసుకొచ్చిన తర్వాత పదిహేను రోజుల తర్వాత స్టార్ట్ చేస్తారు అన్నట్టు మొత్తం కార్యక్రమం. నడుచుకుంటా కాళ్ళు ఇట్లా చెప్పులు లేకుండా నడుచుకుంటా నెల రోజులు బాగా నియమంగా ఉంటారు మా జాతి ఇట్లా.
ఇప్పుడు మీరు Beting అయ్యారా? మీరు ఎన్ని సంవత్సరాల తర్వాత Beting అయ్యారు? Beting కావడానికి ఎంత సమయం పట్టింది మీకు?
అయితే పన్నె పదకొండు గంటలకు తీసుకొస్తే ఇక్కడ ఐదు గంటలు సమయం సమయం పట్టింది భేటీలు అయ్యేటందుకు. సత్యుల దగ్గర ఇప్పుడు భేటీలు చేస్తారు అన్నట్టు తీసుకొచ్చి వాళ్ళను. అప్పుడు వచ్చే సంవత్సరం చూసుడు ఉంటుంది, ఈ సంవత్సరం చూసుడు ఉండదు అన్నట్టు. ఆడపడుసులు తీసుకొస్తారు వాళ్ళని రాగానే తీసుకొచ్చి దేవుని దగ్గర తీసుకుపోయి మొక్కిచ్చి అప్పుడు తీసుకుపోయి ఇడిసబెడతారు. అయితే నాలుగు ఐదు ఆరు ఏడు కూడా అవుతాయి టైం. సాయంత్రం అంతా పూజ నియమంతో చేస్తారు.
మెస్రం వంశ పెద్దలంతా పవిత్ర గంగాజలంతో నాగోబాకు అభిషేకం చేసి మహాపూజ చేశారు. మహాపూజ అనంతరం నాగోబా జాతర ప్రారంభమైంది. అనంతరం మెస్రం వంశీయులు తమ ఆచార సాంప్రదాయాల్లో భాగంగా ఈ యొక్క Beting అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటారు. ప్రతి ఏటా కూడా మరి కొత్తగా పెళ్ళైనటువంటి కోడళ్లకు ఈ యొక్క పరిచయ వేదికగా Beting అనే కార్యక్రమాన్ని, దేవుణ్ణి పరిచయం చేసే వేదికగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటారు. అనంతరం ఈ Beting కార్యక్రమం అనంతరం యథావిధిగా వారి పూజలు కొనసాగుతాయి. మొత్తానికి మహాపూజ అనంతరం అంగరంగ వైభవంగా నాగోబా జాతర ప్రారంభమైందని చెప్పవచ్చు. కెస్లాపూర్ నుండి శైలేందర్, ABP Desam.